Veterinary Vignanam YouTube channel చూస్తున్న గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. గొర్రెలు మేకల పెంపకందారులు వాళ్ళ మందలన్నిటికీ డివార్మింగ్ చేయడం, వ్యాక్సినేషన్ చేయడం అనేది రెగ్యులర్గా చేస్తూనే ఉంటారు, మనం చూస్తూనే ఉన్నాం. అయినప్పటికీ మేత తినకపోవడం, నల్ల కప్పు వేసుకొని వెనకబడి ఉండడం, జ్వరంతో బాధపడడం, కుంటుతూ ఉండడం, నీరసంగా ఉండడం, ఇటువంటి లక్షణాలు ఉన్న 1-2 గొర్రెలు కానీ మేకలు కానీ మీరు ప్రతిరోజు చూస్తూనే ఉంటారు. వెంటనే మందుల షాప్కి వెళ్ళి ఖరీదైన మందులు తీసుకొచ్చి వాడుతూనే ఉంటారు. రోజు ఎదుర్కొనే ఈ సమస్యల పరిష్కారానికి ఖరీదైన మందులు వాడాలంటే మనకు కూడా బాధే. నేను ఇప్పుడు చాలా చక్కటి 2 మందులు మీకు చెప్తాను. కేవలం 10 రూపాయల కంటే మించి కాదు. ఆ మందులే హోమియోపతి మందులు. వాటిని వాడడం వల్ల ఖర్చు చాలా తక్కువ ఉంటుంది, ప్రయోజనం చాలా ఎక్కువ ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎక్కువ డోసు వాడినా తక్కువ డోసు వాడినా నష్టమే ఉండదు. కేవలం నోట్లో నాలుక మీద 2 చుక్కలు వేస్తే చాలు, మీకు రిజల్ట్ కనబడుతుంది. సరే, ఆ మందులు ఏంటో మనం తెలుసుకుందాం. ముందుగా మీరు స్లైడ్లో చూస్తున్నది బెలడోనా 200. ఇది జ్వరం తగ్గడానికి, నొప్పులు తగ్గడానికి, వాపులు తగ్గడానికి బాగా పనిచేస్తుంది. కేవలం అర మిల్లీ లీటరు ఒక సిరంజితో కానీ ఒక డ్రాపర్తో కానీ తీసుకొని గొర్రె మేక నాలుక మీద ఉదయం సాయంత్రం 2 చుక్కలు వేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఆ పని చేయగానే ఫలితం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక మేత తినట్లేదు, బాగా ఆకలి కావాలి అని అనుకుంటే దానికి ఇప్పుడు చూపిస్తున్నటువంటి నక్స్వామిక 200 అనే మందును వాడండి. దాన్ని కూడా బెలడోనా 200 లాగానే అర మిల్లీ లీటర్ తీసుకోవాలి. నాలుక మీద అర మిల్లీ లీటరు చుక్క వేయాలి. ఉదయం సాయంత్రం చేయాలి. ఆ విధంగా ఈ 2 మందులను వాడితే గొర్రెలు మేకలన్నీ జ్వరం నుంచి బయటపడతాయి, నొప్పులు ఉండవు, మేత తినడం ప్రారంభమవుతుంది. ఈ విధంగా 3 నుంచి 5 రోజులు చేస్తే చాలు. సపోజ్ మీరు 5 నుంచి 10 రోజులు వాడారనుకోండి, ఈ సమస్యలు ఆ గొర్రెకు మళ్ళీ రాకుండా కూడా ఉంటాయి. కాబట్టి రైతు సోదరులందరూ ఈ 2 చక్కటి మందుల్ని మీ దగ్గర భద్రపరుచుకొని అవసరం ఉన్నప్పుడు వాడండి, ప్రయోజనం కనబడుతుంది. ఈ మందులు వాడే విషయంలో 3 విషయాలు మీరు గమనించాల్సిన అవసరం ఉంటుంది. అవి ఏంటంటే, 2 చుక్కలు ఏం పనిచేస్తాయి అనే మీరు బెంగపడాల్సిన పని లేదు. మీరు నాలుక మీద ఈ మందులు వేయగానే రికవరీ ప్రారంభమవుతుంది అనే విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. బెలడోనా మరియు నక్సివామిక ఈ 2 మందుల్ని ఒకే సీసాలో పోసి కలిపి భద్రపరచకూడదు. మీరు వాడాలనుకున్నప్పుడు మాత్రం బెలడోనా 0.5 ml తీసుకోవాలి, సిరంజితో కానీ డ్రాపర్తో కానీ. ఆ తర్వాత నక్స్వామిక 200 తీసుకొని రెండు కలిపి వాడొచ్చు, కానీ భద్రపరచడం మాత్రం విడివిడిగానే ఉంచాల్సిన అవసరం ఉంటుంది. 5 నుంచి 10 రోజులు ఇందాక చెప్పుకున్నట్టు రెగ్యులర్గా వాడితే ఈ సమస్యలు రిపీట్ కాకుండా ఆ గొర్రెల్లో ఉంటుంది. ఇంత సింపుల్ ట్రీట్మెంటు కోసం మీరు ఈ రెండు మందుల్ని దగ్గర పెట్టుకోండి. ఇప్పటికే చాలామంది గొర్రెలు మేకల పెంపకందారులు వాడి మంచి ఫలితాలు పొందుతున్నారు. మీరు కూడా ఈ రెండు రకాల మందుల్ని వాడండి. మీరు వాడిన తర్వాత ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత తక్కువ ఖర్చుతో కూడినటువంటి వైద్య విధానం మీకు నచ్చితే లైక్ చేయండి. చేయడం వల్ల వేరే మీ తోటి గొర్రెలు మేకల పెంపకందారులకు కూడా ఈ సమాచారం చేరే అవకాశం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.